ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీలో ఒక వివాహిత మహిళ చనిపోయారు. ఆ మరణాన్ని అత్తమామలు ఒక ఆత్మహత్యగా చిత్రీకరించి స్థానికులతో పాటు పోలీసులు కూడా నమ్మించారు. పోలీసులు కూడా ఆ దిశగానే ప్రాథమిక విచారణ చేశాక అది ఆత్మహత్యగానే కేసు నమోదు చేసుకున్నారు. అయితే 4 ఏళ్ల చిన్నారి వాళ్ళ అమ్మ ఎవరైతే ఉన్నారో ఆ 4 ఏళ్ల చిన్నారి మాత్రం అమ్మది ఆత్మహత్య కాదు, అమ్మని నాన్నే చంపేశాడంటూ అసలు నిజాలు చెప్పింది. ఆ రోజు అతన్ని వాళ్ళ నాన్నగారు అమ్మని కొట్టడం అంత మొత్తం ఆ పాప అంతా చూసింది. చిన్నపిల్లే కదా, ఎవరికి ఏం చెప్పలేదులే అనుకున్నాడు. నువ్వు కావాలంటే చనిపో అని కూడా అన్నాడంట. దాంతో ఆమె ఆ బాధ భరించలేక చనిపోయింది. చాలాసార్లు అలాగే అమ్మను కొట్టేవాడు, ప్రతిసారి కొడుతూ ఉంటాడు, ప్రతిసారి నువ్వు కావాలంటే చనిపో అంటూ ఉంటాడని ఆ 4 ఏళ్ల చిన్నారైతే చెప్పింది. దాంతో పోలీసులు కూడా కేసు నమోదు చేశారు. ఆ విధంగానే ఆమె వివాహిత తల్లిదండ్రులు కూడా అదనపు కట్నం కోసం ఎన్నోసార్లు వేధించేవాడని, నా కూతురు ఆత్మహత్య చేసుకుందంటే నేను నమ్మాను, కానీ ఈ బాధలు భరించలేక ఆత్మహత్య చేసుకుందనుకున్నాను, కానీ ఇంత దుర్మార్గుడు ఇలాంటి ప్రతిరోజు కొట్టడం వల్ల నా కూతురు చనిపోయిందంటే నేను నమ్మలేకపోతున్నానంటూ ఆ యొక్క వివాహిత మహిళ ఎవరైతే ఉన్నారో ఆమె తండ్రి అయితే కేసు నమోదు చేయించాడు. అంతేకాదు, ఆ పాప ఒక డ్రాయింగ్ కూడా గీసింది. వాళ్ళ అమ్మని ఏ విధంగా కొట్టాడు ఇవన్నీ కూడా డ్రాయింగ్ గీసి మరీ పోలీసులకి ఇచ్చింది ఆ 4 ఏళ్ల చిన్నారి.